అందరం కూడా ఆలోచన చేయబోయే ఆ అంశము ఏంటి అన్నప్పుడు, ఈరోజు మనం నేర్చుకోబోయే అంశము, మరి బైబిల్ గ్రంథంలో ఎందరో స్త్రీలు ఉన్నారు. అందులో ఈరోజు మనం నేర్చుకోబోయే అంశముకు మరి సబ్ టైటిల్గా మీరు ఆలోచన చేయగలిగితే యుక్తిగల స్త్రీలు అనే ఒక మంచి అంశాన్ని ఈరోజు మనం అందరం కూడా నేర్చుకోబోతున్నాము. యుక్తి గల స్త్రీలు అని ఒకటో భాగము, ఫస్ట్ పార్ట్ మనం అందరం కూడా నేర్చుకోబోతున్నాము. మరి బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేయగలిగితే యుక్తి అని మనం చదువుకుంటాం. యుక్తి అంటే అర్థం ఏంటి? యుక్తి అంటే అర్థం ఏమిటో మనం ఆలోచన చేయబోతున్నాము. అయితే ఈరోజు మనం చూడగలిగితే జ్ఞానము కలిగిన వారిగా ఉంటున్నారు. స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, జ్ఞానము కలిగిన వారిగా ఉంటున్నారు. కానీ ఎలా ఉండాలి అన్నప్పుడు యుక్తి కలిగిన వారిగా ఉండాలి, వివేకము కలిగిన వారిగా కూడా ఉండాలి. ఏమేమి ఉండాలమ్మా? స్త్రీ పురుషులకు ఏమేమి అవసరమో, స్త్రీ పురు స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, యుక్తి ఉండాలి, అలాగే వివేకము ఉండాలి, వివేకము ఉండాలి. ఇక బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి మనం ఆలోచన చేయగలిగితే యేసుక్రీస్తు వారు ఇద్దరిద్దరిని సువార్తకు పంపిస్తూ ఉంటాడు. శిష్యులను శిష్యులను ఇద్దరిద్దరిని సువార్తకు పంపిస్తూ ఏమని మాట్లాడుతున్నాడో బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి మనమందరం కూడా ఆలోచన చేయగలిగితే, అందరూ కూడా దయచేసి మత్తయి సువార్త పదో అధ్యాయము, మత్తయి సువార్త పదో అధ్యాయము పదహారవ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము.
ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు
ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను
నేను మిమ్మును పంపుచున్నాను. కనుక పాముల వలె వివేకులను,
గనుక పాముల వలె వివేకులను, పావురముల వలె నిష్కపటులునై ఉండుడి అంటున్నాడు.
పావురముల వలె నిష్కపటులై
ఎక్కడికి పంపిస్తున్నాడటండి యేసుక్రీస్తు వారు? తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను. అంటే ఎవరి మధ్యకు పంపుతున్నాడటమ్మా? ఎవరి మధ్యకటమ్మా? తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు. అప్పుడప్పుడు మనము టీవీలో ఈ ఈ డిస్కవరీ ఛానల్ కానివ్వండి, యానిమల్ ప్లానెట్ కానివ్వండి, మీరు చూస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు ఈ తోడేళ్ళు కానివ్వండి, ఈ తోడేళ్లకు ఒక జింక దొరికింది అనుకున్నామా, తోడేళ్ళు ఇవన్నీ కలిసి వేటాడుతూ ఉంటాయి వేటాడుతూ ఉంటాయి. ఇప్పుడు జింక దొరికింది అనుకోండి, ఇప్పుడు ఎలా ఉంటుంది దాని పరిస్థితి? జింక పరిస్థితి ఎలా ఉంటుందమ్మా? ఆ ప్లేస్లో గొర్రె దొరికింది అనుకోండి, ఎలా ఉంటుందమ్మా? అదే చెబుతున్నాడు యేసుక్రీస్తు వారు, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్ములను పంపుచున్నాను అంటున్నాడు. కాబట్టి అందుకే మీరు ఆలోచన చేయగలిగితే ఈరోజు క్రైస్తవులు సువార్తకు వెళుతుంటే కొడుతున్నారు, దాడులు చేస్తున్నారు, అవసరమైతే ప్రాణాలు తీస్తున్నారు, ప్రాణాలు తీస్తున్నారు. ఎందుకు ప్రాణాలు తీస్తున్నారు చెప్పండి?
ఎందుకు ప్రాణాలు తీస్తున్నారు అంటే మనం ఎలా ఉన్నాం లోకానికి? అమ్మ ఎలా ఉన్నాము? అందుకే బాగా చదువుకున్న జ్ఞానవంతుడు ఏమన్నాడు అంటే ఏమన్నాడు అంటే మీరు మీరు ఎలా ఉండాలి అంటే మీరు సింహాల వలె ఉండాలి. ఎవరిని బలిస్తారంటే గొర్రెల్నే బలిస్తారు. మీరు ఎలా ఉండాలి? మీరు సింహాల వలె ఉంటే మీ జోలికి రారు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే యేసుక్రీస్తు వారు తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుతున్నాను. అయితే మీరు ఎలా ఉండాలి అంటే పాముల వలె వివేకము కలిగి ఉండాలి, పావురముల వలె పవిత్రముగా ఉండాలి, నిష్కపటులుగా ఉండాలి. పాముల వలె వివేకముగా ఉండాలి అంటే పాముల వలె వివేకముగా ఉండాలి అంటే అంటే పాములలో ఏముందంటున్నాడు? పాములలో మీరు నేర్చుకునే వివేకం ఉంది, వివేకం ఉంది అంటున్నాడు. అంటే ఆ వివేకం ఉంది కనుకనే మనం ఆలోచన చేయగలిగితే ఇప్పుడు ఒక పామును కొట్టడానికి వెళ్ళినా దాన్ని దాన్ని చంపడానికి వెళ్ళినా అది వెంటనే లేస్తుందా లేవదా? అది ఎంత ఫాస్ట్గా తప్పించుకుంటుంది? ఎంత ఫాస్ట్గా తప్పి ఎందుకు తప్పించుకుంటుంది ఒక పాము అన్నప్పుడు దేవుడు అంటున్నాడు, పాములలో ఏముంది? వివేకం ఉంది. పాములలో వివేకం ఉంది. ఆ వివేకం ఉంది కాబట్టి అది తప్పించుకుంటుంది. కాబట్టి నేను కూడా మిమ్మల్ని గొర్రెల వలె ఇదిగో తోడేల మధ్యకు నేను పంపుతున్నాను. మీరు కూడా ఎలా ఉండాలి అంటే తప్పించుకునే వారిగా ఉండాలి. ఎలా తప్పించుకోవాలి అంటే ఇదిగో పాములు చూడండి, మీరు మీరు పాములు చూడండి, పాములో ఏముందట? వివేకం ఉంది, వివేకం ఉంది. అందుకే స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఏముండాలి అంటే వివేకులుగా ఉండాలి. రెండవది రెండవది పవిత్రముగా ఉండాలి. పవిత్రము పావురముల వలె నిష్కపటముగా ఉండాలి. అలాగే వివేకము కలిగి ఉండాలి, వివేకము కలిగి ఉండాలి. వివేకం ఉంటే మీరు తప్పించుకుంటారు. వివేకం ఉంటే మనం ఏం చేస్తామమ్మా? మీరు తప్పించుకుంటారు. వివేకం ఉండాలి. అందుకే దేవుడు అంటున్నాడు మనకి ఏముండాలి అంటే స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు ఖచ్చితంగా మనకు వివేకం ఉండాలి, వివేకం ఉండాలి. ఈ వివేకాన్నే ఈ వివేకాన్నే ఈ సర్పం గురించే ఈ సర్పం గురించే మాట్లాడుతూ ఆదికాండం మూడో అధ్యాయం మొదటి వచనంలో,
దేవుడైన యెహోవా
ఆదికాండము మూడో అధ్యాయము మొదటి వచనం మనం చూడగలిగితే,
దేవుడైన యెహోవా చేసిన
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను.
సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను.
అందుకే నేను యుక్తి అనే పదాన్ని ఉపయోగించాను, అందుకే వివేకము అనే పదాన్ని ఉపయోగించాను. అంటే వివేకం అన్నా యుక్తి అన్నా ఈ రెండు పదాలు ఒకే కోవకు చెందినవి అని మనకు అర్థం కావాలి. ఏంటంటే అమ్మా, వివేకం అన్నా యుక్తి అన్నా ఈ రెండు కూడా ఒకే కోవకు చెందినవి. అందుకే మీరు ఆలోచించండి, ఇప్పుడు మనం బైక్ మీద వెళ్తున్నాం అమ్మా, ఇప్పుడు మనం బైక్ మీద వెళ్తున్నాం, ఓకేనమ్మా? నన్ను చూడండి, బైక్ మీద వెళ్తున్నాం. మన బైక్ కింద పాము ఉందనుకోండి, ఆటోమేటిక్గా మీ కాళ్ళు లేస్తాయా లేదా?
ఏందమ్మా? వెంటనే కాళ్ళు, అది అది ఎక్కడో ఉన్నా కూడా వెంటనే కాళ్ళు పైకి లేస్తాయి. అంటే మనం ఆలోచన చేయగలిగితే పాము అని వినగానే కొంతమంది అయితే భయపడతా ఉంటారు. పాము అనగానే భయపడతా ఉంటాం మనం. ఎందుకంటే అది ఖచ్చితంగా అంటే అది ఏముందంటున్నాడు దేవుడు, ఏమని చెప్తున్నాడు అంటే దేవుడు చేసిన భూజంతువులలో, సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అంటే సర్పములో ఏముంది? యుక్తి ఉంది. అదే ఏమంటున్నాడు అంటే వివేకము, వివేకం. అదే అంటున్నాడు, తప్పించుకునే జ్ఞానం ఉంది దానికి, తప్పించుకునే జ్ఞానం ఉంది దానికి, తప్పించుకునే జ్ఞానం ఉంది. మనం కొట్టాలనుకుంటేనే ఒక దగ్గర కొట్టాలంటే ఒక దగ్గర తగిలితే, ఎందుకంటే ఫాస్ట్గా తప్పించుకుంటుంది పాము. ఆ వివేకం ఎవరిలో ఉండాలి అంటే నా పిల్లల్లో ఉండాలి. ఆ యుక్తి ఎవరిలో ఉండాలి అంటే నా పిల్లల్లో ఉండాలి, నా పిల్లల్లో ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీకు వివేకం ఉండాలి, మీకు యుక్తి ఉండాలి, యుక్తి ఉండాలి. అందుకే సర్పమును, సర్పంలో ఏముందట? యుక్తి ఉంటే ఆ సర్పముతో పోల్చబడిన ఆ సాతానులో, సాతానులో ఏముందమ్మా? సర్పములో యుక్తి ఉంటే సర్పముతో పోల్చబడిన సాతానులో ఏముందంటే, సాతానులో ఏముందంటే అందరూ కూడా కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము మూడో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. పదకొండవ అధ్యాయము మూడో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
సర్పము
చదవం.
సర్పము తన యుక్తి చేత
సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
అవ్వను మోసపరిచినట్టు మీ మనసులను చెరప చెరపబడి క్రీస్తు సరళత నుండి పవిత్రత ఎట్లయినను భయపడుతున్నాను.
సర్పములో యుక్తి ఉంటే ఆ సర్పముతో పోల్చబడిన ఆ సాతానులో ఏముందటమ్మా? సాతానులో ఏముందటమ్మా? కుయుక్తి ఉంది, కుయుక్తి ఉంది, కుయుక్తి ఉంది. ఇప్పుడు ఏముండాలి మనలో? కుయుక్తి ఉండాలా, యుక్తి ఉండాలా? అమ్మ ఏముండాలమ్మా? మనలో కుయుక్తి కాదు మనలో ఉండవలసింది, మనలో యుక్తి ఉండాలి. ఎందుకు యుక్తి ఉండాలి అంటే, యుక్తి ఉంటే మీరు తప్పించుకుంటారు, వివేకం ఉంటే మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు, మిమ్మల్ని మీరు రక్షించుకుంటారు, మీరు రక్షించుకుంటారు. అందుకే ఈరోజు మనమందరము కూడా ఆలోచన చేస్తున్నాము. ఏంటన్నప్పుడు ఏం ఆలోచన చేస్తున్నప్పుడు యుక్తి గల స్త్రీలు అని మనం ఆలోచన చేస్తున్నాము. ఎందుకు యుక్తి గల స్త్రీలు అంటున్నాము అన్నప్పుడు, ప్రమాదం ఉన్నప్పుడు ప్రమాదం ఉన్నప్పుడు తప్పించుకుంటారు, ప్రమాదం ఉన్నప్పుడు వాళ్ళను వాళ్ళు కాపాడుకుంటారు, కాపాడుకుంటారు. అది యుక్తి కలిగిన స్త్రీలో ఉండేది, యుక్తి కలిగిన స్త్రీలో ఉండేది. మరి అలాంటి ఒక స్త్రీ గురించి ఈరోజు మనం ఆలోచిద్దాము. ఇంకొంతమంది యుక్తి కలిగిన స్త్రీల గురించి వచ్చే వారం మనం ఆలోచిద్దాము. ఒక యుక్తి గల స్త్రీ గురించి మనం అందరం కూడా ఆలోచిద్దాము. అది దావీదు గారు పరిపాలిస్తున్న కాలం. అది దావీదు గారు పరిపాలిస్తున్న కాలంలో ఒకడు బెన్యామీనీయుడు బెన్యామీనీయుడు ఏం చేస్తాడంటే దావీదు గారి మీదకి తిరుగుబాటు చేస్తాడు. అతని పేరు ఏంటంటే షెబ. అతని పేరు అతని పేరేంటమ్మా? షెబ అనే ఇతను దావీదు గారి మీదకి తిరుగుబాటు చేస్తాడు. ఎందుకంటే దావీదు గారేమో యూదా గోత్రికుడు, ఈ షెబ అనేవాడేమో బెన్యామీను గోత్రికుడు. అంతకుముందు ఇశ్రాయేలు పరిపాలించింది ఎవరమ్మా? సౌలు గారు. సౌలు గారు ఏ గోత్రానికి చెందినవాడు? బెన్యామీను గోత్రానికి చెందినవాడు. ఇప్పుడు ఏం జరిగింది అన్నప్పుడు ఇప్పుడు ఏం జరిగింది అన్నప్పుడు అందరం కూడా సమూయేలు రెండవ గ్రంథము అందరం కూడా దయచేసి అంతకంటే ముందు అంతకంటే ముందు ఆ సమూయేలు సరే రెండవ గ్రంథము ఇరవై అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చదువుకుందాం.
అప్పుడు యుక్తిగల ఆ స్త్రీ
సమూయేలు రెండవ గ్రంథం ఇరవై అధ్యాయం పదహారవ చదవం.
అప్పుడు యుక్తిగల ఒక స్త్రీ
అప్పుడు యుక్తి గల ఒక స్త్రీ ప్రాకారము ఎక్కి, ఓహో ఆలకించుడి, ఆలకించుడి, నేను అతనితో మాటలాడునట్లు
ప్రాకారం ఎక్కి, ఓహో ఆలకించుడి, ఆలకించుడి, నేను అతనితో మాట్లాడినట్లు యోవాబు ఇక్కడికి రమ్మని చెప్పుడని కేకలు
యోవాబు ఇక్కడికి రమ్మని చెప్పుడని కేకలు వేయగా యోవాబు ఆమె దగ్గరకు వచ్చెను.
కేకలు వేయగా యోవాబు ఆమె దగ్గరకు వచ్చెను.
ఇక్కడ ఏమంటున్నాడు అంటే, ఎవరమ్మా ఇక్కడ ఆమె పేరైతే రాయబడలేదు కానీ ఆమె ఎవరట? ఆమె యుక్తి గల స్త్రీ. యుక్తి గల స్త్రీ. యుక్తి గల స్త్రీలు, యుక్తి ఉన్నవాళ్ళు, వివేకం ఉన్నవాళ్ళు ఎలా ఉంటారు అంటే వారిని వారు కాపాడుకుంటారు. ఎక్కడి నుండి? ప్రమాదం నుండి వారిని వారు కాపాడుకుంటారు, వారిని వారు రక్షించుకుంటారు. మనల్ని మనం కాపాడుకోవటమే యుక్తి అంటున్నాడు, వివేకము అంటున్నాడు. ఈరోజు జ్ఞానం ఉండొచ్చు, కానీ ఏముండాలమ్మా? మనకు యుక్తి ఉండాలి. ఈ వివేకం లేకపోతే ఏమన్నాడు మనందరికీ తెలుసు కదా. ఏమన్నాడు సామెతల గ్రంథంలో? మళ్ళీ ఇక్కడికి వద్దాం అందరం కూడా. వివేకం లేకపోతే దయచేసి అందరూ కూడా సామెతల గ్రంథం పదకొండో అధ్యాయము, ఆ ఆ మాట తెలుసు కదమ్మా. సామెతల గ్రంథం పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం,
నీతిమంతుల కోరిన ఉత్తమమైన.
పదకొండు ఇరవై మూడు
ఇరవై రెండు. వివేకము లేని స్త్రీ
ఇరవై రెండు పదకొండు ఇరవై రెండు చదవము.
వివేకము లేని స్త్రీ
వివేకము లేని సుందర స్త్రీ
పంది ముక్కుననున్న
పంది ముక్కుననున్న బంగారు కమ్మ వంటిది.
బంగారు కమ్మ వంటిది.
ఇప్పుడు వివేకమన్నా తర్వాత యుక్తి అన్నా, ఈ ఈ వివేకము యుక్తి లేని స్త్రీ పంది ముక్కుకున్న బంగారు కమ్మ వంటిది అంటున్నాడు. అంటే ఎంత ఆస్తి అయినా ఉండనివ్వండి, ఎంత అందమైన ఉండనివ్వండి, ఎన్ని స్థలాలు పొలాలు ఎన్నైనా ఉండనివ్వండి, కానీ ఏముండాలి అంటే వివేకం ఉండాలి. దాన్ని యుక్తి అంటున్నాడు, యుక్తి అంటున్నాడు. ఇప్పుడు మనకు సమూయేలు రెండవ గ్రంథము ఇరవై అధ్యాయం పదహారు వచనంలో అక్కడ ఎవరు కనపడుతున్నారు అన్నప్పుడు ఒక యుక్తి కలిగిన స్త్రీ కనబడుతుంది. ఎవరటమైమే? యుక్తి కలిగిన స్త్రీ ప్రాకారం ఎక్కి ఏమంటుందంటే, ఓహో ఆలకించుడి, ఆలకించుడి, నేను అతనితో మాటలాడునట్లు యోవాబు ఇక్కడికి రమ్మని చెప్పుడని కేకలు వేయగా యోవాబు ఆమె దగ్గరకు వచ్చెను. ఆమె ఎవరంటే యుక్తి కలిగిన స్త్రీ, ప్రాకారం ఎక్కింది, ఓహో ఆలకించుడి ఆలకించుడి అని కేకలు వేస్తుంది. యోవాబును నా దగ్గరికి రమ్మనండి, యోవాబును నా దగ్గరికి రమ్మనండి అని కేకలు వేస్తుంది, కేకలు వేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు చదువుకుందాం, మనకి ఏమైనా అర్థమైందమ్మా? ఇప్పుడు ఇది మనకు అర్థం కావాలి అంటే మనం ముందుకెళ్ళాలి, మనం ముందుకెళ్ళాలి. మొదటి వచనము దగ్గరికి మనం వద్దాం. మొదటి రెండు వచనాలు మనం అందరం కూడా చదువుకుందాం. బెన్యామీనీయుడకు బిక్రీ కుమారుడైన షెబాయను పనికి మాలిన వాడొకడు అచ్చట ఉండెను. వాడు దావీదునందు మనకు భాగము లేదు, యెష్షయి కుమారుని యందు మనకు స్వాస్థ్యం ఎంత మాత్రమును లేదు. ఇశ్రాయేలు వారలారా, మీరందరూ మీ మీ గుడారములకు పొండని బాకా ఊది ప్రకటన చేయగా ఇశ్రాయేలు వారందరూ దావీదును విడిచి బిక్రీ కుమారుడైన షేబాను వెంబడించిరి. అయితే యొర్దాను నది నుండి యెరూషలేమునకు యూదావారు రాజును హత్తుకొనిరి. ఎవరు అన్నప్పుడు ఇతను షేబా అనేవాడు బెన్యామీను గోత్రానికి చెందినవాడు. ఇతను ఎవరు అంటే పనికి మాలిన వాడు. ఎవరట ఇతను? పనికి మాలిన వాడు. ఈ పనికి మాలిన వారికి లేనిపోని ఐడియాలు వస్తూ ఉంటాయి. ఒక దగ్గర ఉండరు ఈ పనికి మాలిన లేనిపోని ఐడియాలు, లేనిపోని ఐడియా. ఇప్పుడు ఏమంటున్నాడు? దావీదు కుమారునితో, మన యెషై కుమారునితో మనకు మనకు స్వాస్థ్యము లేదు అంటే ఏమనుకుంటున్నాడు అంటే, అసలు రాజ్యం ఎప్పుడు విడిపోయిందంటే రెహబాము కాలంలో విడిపోయింది. సౌలు గారు, దావీదు గారు, సొలొమోను గారు, ఈ సొలొమోను కుమారుడైన రెహబాము రెహబాము కాలంలో రాజ్యం రెండుగా విడిపోయింది. కానీ అంతకుముందే ఏమంటున్నాడు అంటే, యెషై కుమారునితో మనకు స్వాస్థ్యము లేదు, మనదేదో మనం చూసుకుందాం, వాళ్ళేదో వాళ్ళు చూసుకుంటారు, యెషై కుమారునితో మనకు భాగం లేదు అని బాగా ఊడినప్పుడు ఇదిగోనండి కొంతమంది అందరూ కూడా ఈ షేబా వైపు వెళ్ళిపోయారు, షేబా వైపు వెళ్ళిపోయారు, షేబా వైపు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏం జరిగింది అన్నప్పుడు అండి, ఏం జరిగింది అంటే దావీదు గారి మీద తిరుగుబాటు చేసేసరికి అప్పుడు దావీదు గారు ఏమన్నాడు అంటే, సైన్యాధిపతి అయిన యోవాబును పిలిచాడు. సైన్యాధిపతి అయిన యోవాబును పిలిచి ఏమంటున్నాడు అంటే, ఆరో వచనం నుంచి మనం చదువుకుంటూ రాగలిగితే, దావీదు అబీషైని పిలువనంపి బిక్రీ కుమారుడైన షెబా అబ్షాలోము కంటే మనకు
చేయును.
ఎక్కువ కీడు చేయును. వాడు ప్రాకారము గల పట్టణములో చొచ్చి మనకు దొరకకపోవునేమో గనుక నీవు నీ ఏలిన వాని సేవకులను వెంట పెట్టుకొని పోయి వాణ్ణి తరిమి పట్టుకొనుడని ఆజ్ఞాపించెను.
దొరకకపోవునే. నీ ఏలిన తరిమి పట్టు.
వీడు ఎలాంటి వాడంటే అబిషాలోము కంటే వీడు చాలా డేంజర్. షేబా అనేవాడు అబిషాలోము కంటే వీడు చాలా డేంజర్ కనుక యోవాబును పిలిచి, యోవాబు ఇదిగో మీరు వెళ్ళి వాడిని తరిమి పట్టుకోండి, వాడు ఒకవేళ ఇదిగో వాడు ఆ ప్రాకారము గల పట్టణంలోకి వెళ్తే వాడు దొరకడేమో, వాడు దొరకడేమో, కాబట్టి మీరు వెళ్ళి పట్టుకోండి అని చెప్పిన తర్వాత ఏడో వచనం నుంచి మనం చదవగలిగితే, ఆ యోవాబు చదవ యోవాబు వారును కెరేతీయులను పెలేతీయులను బలాఢ్యులందరూ అతనితో కూడా యెరూషలేములో నుండి బయలుదేరి బిక్రీ కుమారుడగు షేబాను తరమబోయిరి.
యోవాబు
వారు గిబియోనులో ఉన్న పెద్ద బండ దగ్గరకు రాగా అమాషా వారిని కలియవచ్చెను.
గిబియోనులో ఉన్న పెద్ద బండ అమాశా వారిని కలియవచ్చెను.
యోవాబు తాను తొడుక్కొనిన చొక్కయు పైన బిగించి ఉన్న నడికట్టును నడికట్టుకు
తొడుగుకొనిన పైన బిగించి నడికట్టును వరగల కత్తి కట్టుకొని కట్టుకొని ఉండగా
వరగల కత్తి పట్టుకొని ఉండగా ఆ కత్తి నేలపడెను.
ఆ వర వదిలై కత్తి నేలపడెను.
ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారు అన్నప్పుడండి, వీళ్ళు ఆ షేబాను పట్టుకోవడానికి ఒక పట్టణానికి వెళతారు. ఆ పట్టణము మొత్తం కూడా ముట్టడి వేస్తారు, రౌండప్ చేస్తారు, దాని అంతటిని కూడా రౌండప్ చేస్తారు. అప్పుడు ఏం జరిగింది అప్పుడు ఏం జరిగింది అన్నప్పుడు అప్పుడు మనం అందరం కూడా ఇప్పుడు మనం అందరం కూడా దయచేసి ఆ లేదమ్మా లేదు పదిహేనో వచనం నుంచి మనం చదువుకుందాం. పదిహేనో వచనం నుంచి మనం చదువుకుందాం.
వారు వచ్చి ఈ ప్రకారం వారు ఆబేలు బెత్మయకాను బిక్రీని ముట్టడి వేసి ప్రాకారము ఎదుట
ఈ ప్రకారం వారు వచ్చి ఆబేలు బెత్మయాకాయందు బిక్రీని ముట్టడి వేసి ఆ ప్రాకారము ఎదుట బురుజు కట్టగా యోవాబు వారందరూ
బురుజు కట్టగా యోవాబు వారందరూ ప్రాకారము పడవేయుటకు
ప్రాకారమును పడవేయుటకు దానిని కొట్టిరి.
కొట్టిరి.
ఇక షేబాను పట్టుకోవడానికి ఏం జరిగింది అంటే మొత్తము ముట్టడి వేశారు, మొత్తం ప్రాకారం చుట్టూ ముట్టడి వేశారు. ఇప్పుడు అందులో ఉన్న ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే, ఇదిగో దావీదు తన సైన్యాన్ని పంపించి మమ్మల్ని అందరినీ కూడా నాశనం చేయడానికి పంపించాడు అని ఆ పట్టణంలో ఉన్నవారు అనుకుంటున్నారు. ఆ సందర్భంలో ఆ సందర్భంలో ఒక స్త్రీ ప్రాకారం ఎక్కి ఇప్పుడు మాట్లాడుతుంది. ఇంతకుముందు మనం చదువుకున్న ఆ మాట పదహార వచనము. అప్పుడు యుక్తి గల ఒక స్త్రీ ఆ అప్పుడు యుక్తి గల ఒక స్త్రీ ఇదిగో ఓహో ఆలకించుడి ఆలకించుడి యోవాబును పిలిపించండి అని ఒక స్త్రీ కేకలు వేసింది కేకలు వేసింది. అప్పుడు ఆ స్త్రీ ఏమని మాట్లాడుతుంది అన్నప్పుడు పదిహేడు వచనం నుండి, అంతటా ఆమె యోవాబు
ఆమె యోవాబు నీవేనా అని అతనిని అడగగా,
నీవేనా అని అతన్ని అడగగా అతడు నేనే అనెను.
నేనే అనెను. అందుకు ఆమె, నీ దాసురాలనగు నేను నీతో మాటలాడుదునా అని అడగగా, అని అడగగా అతడు అతడు మాటలాడవచ్చుననెను.
అందుకామె నీ దాసురాలునగు నేను నీతో మాటలాడుదునా అని అడగగా అతడు మాటలాడవచ్చుననెను.
అంతటా ఆమె పూర్వకాలమున ఆబేలునందు
అంతటా ఆమె పూర్వకాలమున జనులు ఆబేలునందు సంగతి విచారింపవలనని చెప్పుట కద్దు, అలాగున చేసి కార్యములు ముగించుచూ వచ్చిరి.
సంగతి విచారింప అలాగున చేసి కార్యములు ముగించుచు
నేను ఇశ్రాయేలునందు నిర్మల స్థలములోను ఆ నిమ్మలస్తులలోను యథార్థవంతులలోను చేరికైన దానను ఇశ్రాయేలీల పట్టణములో ప్రధానమగు ఒక పట్టణమును లయము చేయవలనని నీవు ఉద్దేశించుచున్నావు.
నిమ్మలస్తులలోను ఇశ్రాయేలీయుల పట్టణములలో ఒక పట్టణములలో లయము చేయవలెనని ఉద్దేశించి యెహోవా స్వాస్థ్యము
యెహోవా స్వాస్థ్యమును నీవెందుకు నిర్మూలము చేయుదువని చెప్పగా ఆమె అడుగుతుంది యోవాబును, అయ్యా ఈ పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చావా, ఈ పట్టణాన్ని పూర్తిగా ధ్వంసం చేయడానికి వచ్చావా అని యోవాబును పిలిపించి, యోవాబు అయ్యా నీ ప్రాబ్లం ఏంటి, నీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతుంది.
అని
ఎప్పుడైనా కూడా పూర్వకాలంలో పూర్వకాలంలో ఏదైనా ఒక రాజు ఒక ప్రాంతం వేరే రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళాడు అనుకోండి, బాగా వినండి. పూర్వకాలంలో ఒక రాజు వేరే రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళాడు అనుకోండి, అప్పుడు వేరే రాజులు ఏం చేసేవాళ్ళంటే, ఒకవేళ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, ఇప్పుడు మన మీదకి యుద్ధానికి వచ్చిన వీళ్ళు మనకంటే బలవంతులా, మనకంటే వీళ్ళు వీళ్ళకు సైన్యం ఎక్కువ ఉందా, మనకంటే వీళ్ళకు ఇదిగో వీళ్ళకు గుర్రాలు ఇవన్నీ కూడా ఇవన్నీ ఎక్కువ ఉన్నాయా అని అవన్నీ కూడా ఆలోచించి, ఒకవేళ మన మీదకి వచ్చిన రాజులు ఒకవేళ బలవంతులైతే ఈ బలహీనమైన రాజులు ఏం చేసేవాళ్ళంటే రాజ్యాలు వాళ్ళతోని సమాధాన పడేటివి సమాధాన పడేటివి. అయ్యా మీరు పెద్ద రాజు, మీరు ఇదిగో బలవంతులు, మీరు మీ రాజ్యం పెద్దది, మాదేదో చిన్న రాజ్యము, మేము మీతో యుద్ధం చేయలేము, కాబట్టి మీతో సమాధాన పడాలనుకుంటున్నాం, మీకు ఏం కావాలి, మీకేం కావాలి, మీకు ఏమి ఇవ్వమంటారు, మా నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు అని వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళు సమాధాన పడేవాళ్ళు సమాధాన పడేవాళ్ళు. మీతో యుద్ధం చేయలేమయ్యా మేము, ఎందుకంటే మీరు బలవంతులు, మీ సైన్యం ఎక్కువ, మేము గెలవలేము. ఇప్పుడు ఈ స్త్రీ కూడా ఏం చేస్తుందంటే, అయ్యా ఇదిగో మా పట్టణాన్ని నువ్వు నాశనం చేయడానికి వచ్చావా, మా పట్టణాన్ని నువ్వు పాడు చేయడానికి వచ్చావా, అసలు నీ ప్రాబ్లం ఏంటి, నీకేం కావాలి, నీకేం కావాలి అని ఆమె అడుగుతున్నప్పుడు అప్పుడు యోవాబు అంటున్నాడు, ఇరవై వచనంలో ఆయన ఏమంటున్నాడు అన్నప్పుడు,
నిర్మూలము చేయును.
యోవాబు అంటున్నాడు, అమ్మా నీ పట్టణాన్ని నిర్మూలన చేయడానికి నేను రాలేదు. ఆ
లయపరచెను.
అలాగున చేయనే చేయను.
లయపరచను, అలాగున చెయ్యనే చెయ్యను.
సంగతి అది కానే కాదు.
సంగతి అది కాదు. అమ్మా, నేను వచ్చిన పని వేరు, కానీ మీరేమనుకుంటున్నారు అంటే ఈ పట్టణాన్ని, ఈ ప్రకా ఈ ప్రాకారాలన్నింటినీ కూడా కూలగొట్టడానికి వచ్చామేమో అని మీరు అనుకుంటున్నారు. అయితే ఆ ఏం జరిగింది అన్నప్పుడు, ఆ బిక్రీ కుమారుడగు
బిక్రీ కుమారుడగు షేబ అను ఎఫ్రాయిము మన్యపు వాడొకడు
షేబాయను ఎఫ్రాయిము మన్యపు వాడు ఒకడు రాజైన దావీదు మీద ద్రోహము చేసి ఉన్నాడు,
రాజైన మీరు వానిని మాత్రం అప్పగించుడి.
మీరు వానిని మాత్రము అప్పగించుడి, తోడనే నేను ఈ పట్టణమును విడిచిపోవుదునని చెప్పగా ఆమె యోవాబుతో, చిత్తము, వాని తల ప్రాకారము పైన నుండి పడవేయబడునని చెప్పిపోయి.
తోడనే నేను ఈ పట్టణం చెప్పగా ఆమె యోవాబు చిత్తము వాని తల పోయి
అప్పుడు ఆ యుక్తిగల స్త్రీ ఏం చేసింది అంటే, అయ్యా అసలు మీరు ఎందుకు వచ్చారు, మీ ప్రాబ్లం ఏంటి, అసలు ఈ ప్రాంతానికి మీరు ఎందుకు ముట్టడి వేశారు? అందుకే మనం ఏం నేర్చుకుంటున్నాము అన్నప్పుడు, యుక్తిగల స్త్రీ ఏం చేస్తుందమ్మా? ప్రమాదము నుండి రక్షించుకుంటుంది, తన్ను తాను కాపాడుకుంటుంది. ఒకవేళ వివేకము కలిగిన స్త్రీ అయితే, యుక్తి కలిగిన స్త్రీ అయితే ప్రమాదం కొంచెం ఉంది అన్నప్పుడు తన్ను తాను కాపాడుకుంటుంది, తన్ను తాను కాపాడుకుంటుంది. అందుకే అక్కడ ఏమని రాయబడింది అంటే యుక్తి కలిగిన స్త్రీ అని మనం చదువుకుంటున్నాము. ఇప్పుడు ఏమంటుంది అంటే, ఇదిగో ఆ శేబ కదా, శేబ అనేవాడు కదా రాజు మీదకు తిరుగుబాటు చేశాడు, ఇదిగో వాడి తలకాయ నీ కాళ్ళ దగ్గర పడేస్తాము, నీ కాళ్ళ దగ్గర పడేస్తాము అని ఒక యుక్తిగా ఆలోచన చేసింది. ఆలోచన చేసి ఏం చేసింది అన్నప్పుడు
ఆమె యోవాబుతో పలికిన యుక్తిగల మాటలను
ఎలాంటి మాటలు పలికిందటమ్మా? యుక్తి గల మాటలు, యుక్తి గల మాటలు. ఆ
జనులందరికీ తెలియజేయగా
జనులందరికీ తెలియజేయగా వారు బిక్రీ కుమారుడగు షేబా యొక్క తలను ఛేదించి యోవాబు దగ్గర దాన్ని పడవేసిరి.
వారు బిక్రీ కుమారుడగు షేబ యొక్క తలను యోవాబు దగ్గర దాన్ని పడవేసిరి. కాగా బాకా ఊదించిన తర్వాత జనులందరూ
కాగా అతడు బాకా ఊదించిన తర్వాత జనులందరూ ఆ పట్టణమును విడిచి ఎవరి గుడారమునకు వారు పోయిరి.
ఎవరి యోవాబు
యోవాబు యెరూషలేమునకు రాజునొద్దకు తిరిగి వచ్చెను.
రాజును
ఏం చేసిందంటే, ఇదిగో యుక్తి కలిగిన స్త్రీ తన పట్టణాన్ని కాపాడుకోవడానికి తిరుగుబాటు చేసిన షేబ అనేవాడి తలను ఛేదించి, తలను ఇదిగో తలను నరికి ఏం చేసింది అంటే యోవాబు పాదాల దగ్గర పడేసింది. యోవాబు పాదాల దగ్గర పడేసింది. అంటే ఏం చేసిందంటే యుక్తి కలిగిన స్త్రీ యుక్తి గల మాటలతో తన పట్టణాన్నే కాపాడుకుంది, తన పట్టణాన్ని కాపాడుకుంది. అందుకే కనీసం ఆమె పేరు రాయబడలేదు, కానీ ఏమని రాయించాడు అంటే యుక్తి గల స్త్రీ అని రాయించాడు, యుక్తి గల స్త్రీ అని రాయించాడు. అందుకే స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, మనకి ఏముండాలి అంటే మనకు వివేకము లేదంటే యుక్తి అనేది మనకు ఉండాలి. ఎందుకయ్యా యుక్తి అవుతారు అవసరము అంటే మనల్ని మనం కాపాడుకుంటాం, మనల్ని మనము రక్షించుకుంటాం. అందుకే ఆ యుక్తి ఎవరిలో కనపడుతుందో, ఏ జంతువులో కనపడుతుంది? సర్పము యుక్తి గలదై ఉండెను, యుక్తి గలదై ఉండెను అని మనం చదువుకుంటున్నాము. కాబట్టి అలాంటి యుక్తితో, ఆ యుక్తితో ఒక స్త్రీ తన పట్టణాన్నే కాపాడుకుంది, తన పట్టణాన్నే కాపాడుకుంది. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మనము కూడా, మనకు కూడా అలాంటి యుక్తి ఉంటే, మనకు కూడా వివేకం ఉంటే, మనము కూడా మనల్ని మనం కాపాడుకుంటాము, మన కుటుంబాలను మనము కాపాడుకుంటాం. అందుకే వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుకున్న బంగారు కమ్మి వంటిది అన్నాడు. కాబట్టి మనకి ఏముండాలి? మనకు జ్ఞానం ఉండవచ్చు, కానీ మీకు యుక్తి ఉందో లేదో ఒక్కసారి జ్ఞాపకం. యుక్తి ఉండాలి, మళ్ళీ కుయుక్తి ఉండకూడదు. ఏముండకూడదమ్మా? కుయుక్తి వేరు, యుక్తి వేరు. యుక్తి వేరు, కుయుక్తి వేరు. కాబట్టి యుక్తితో ఆ స్త్రీ పట్టణాన్ని కాపాడుకుంది, పట్టణాన్ని కాపాడుకుంది. అలాగే మనం కూడా యుక్తిగా నడుచుకుంటూ మనల్ని మనం కాపాడుకోవాలి, మన కుటుంబాలను మనము కాపాడుకోవాలి. అలా మనం అందరం ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఇంకా కొంతమంది యుక్తి కలిగిన స్త్రీలు వాళ్ళు ఇంకా ఏమేమి కాపాడారు, ఎలా వాళ్ళు ఎలా వాళ్ళు వాళ్ళు జీవించారు, యుక్తిగా ఎలా ప్రవర్తించారు అన్నది నెక్స్ట్ వీక్ మనం అందరం కూడా ఆలోచిద్దాము. దేవుడి మాటలు మన అందరి హృదయాల్లో ఫలింపచేసి నెరవేర్చునుగాక. ఆమేన్. ఆమేన్.